Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నేను నిమిత్త మాత్రుణ్ణి, నాకేమీ తెలియదు, అంతా అధికారులే చేశారు. నేను కేవలం స్వామివారి సేవలో మాత్రమే తరించాను. నన్ను జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల తిరుపతి దేవస్థానాల చైర్మన్గా ఎటువంటి రాజకీయ స్వలాభేపేక్షలు లేకుండా, నన్ను అక్కడ నియమించారు. ఎందుకు అనంటే, ఒంగోలు వెళ్తే బాలినేని శ్రీనివాసరెడ్డితోటి నేను విరోధం పెట్టుకుంటాను, బాలినేని ఆయనకి బంధువే, నేను బంధువునే, మమ్మల్ని ఇద్దరినీ రెండు రాజకీయ కేంద్రాలుగా అక్కడ ఉంచితే కొట్టుకు చస్తామేమో, ఎందుకు వచ్చింది అనే దాంట్లో నన్ను టీటీడీ చైర్మన్ చేశారు. బాలినేనినేమో అక్కడే ఉంచి ముందు మంత్రిని చేసి తర్వాత పీకేశారు. ఇది మా రాజకీయ సమీకరణాలు. కానీ నేను స్వామివారి సేవలో మాత్రమే తరించాను, అందులో ఎటువంటి దురుద్దేశం కూడా లేదు. అంటే రాజకీయాలకు సంబంధించి చెప్పినా చెప్పకపోయినా ఇది మాత్రం చెప్పారు. నేను 12 గంటల విచారణలో, దాదాపు 12 గంటల పాటు చేసినటువంటి విచారణలో మాజీ టీటీడీ చైర్మన్, ప్రస్తుత రాజ్యసభ సభ్యుడైనటువంటి yv Subbareddy గారు చేసినటువంటి వ్యాఖ్యలు, నాదేమీ లేదు, మొత్తం అంతా అధికారులే చేశారు, అధికారులే నిర్ణయాలు తీసుకున్నారు. మరి టీటీడీ చైర్మన్గా ఈయన ఏం చేశాడు అక్కడ ఉండి? ఎందుకు అసలు చైర్మన్ ఎందుకు అప్పుడు పెట్టడం? దాదాపు 50 మంది, 25 మంది ఏమో సభ్యులు, 25 మంది ప్రత్యేక ఆహ్వానితులతోటి ఏకంగా ఇండియన్ మెడికల్ కౌన్సిల్లో ఫ్రాడ్ చేసి సిబిఐ కేసులు ఎదుర్కొన్నటువంటి వాళ్ళు, హత్యా నేరాల్లో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరినీ కూడా తీసుకెళ్ళి ట్రస్ట్ బోర్డులో పెట్టినప్పుడు దాని అంతటికీ నాయకుడిగా, అంటే దొంగల గుంపుకి నాయకుడు ఉంటారు చూసారా, అలాగా వీళ్ళు చేసినటువంటి పాపపు తప్పుడు పనులన్నిటికీ కూడా ప్రత్యక్ష సాక్షిగా ఉన్నటువంటి yv subbareddy గారు ఈరోజు వచ్చేసి అంతా అధికారులే చేశారు అంటూ ఇంకొక దొంగ మీదకి, మళ్ళీ ఎవరో కాదు ఆ దొంగ, అడ్డదారిలో వచ్చేసి చైర్మన్ గిరి కొట్టేసినటువంటి ధర్మారెడ్డి, ఆయనే నిర్ణయం తీసుకున్నాడు. ఇంకా నయం ధర్మారెడ్డి పూర్తిగా ఉన్నాడు కాబట్టి సరిపోయింది. దానికంటే ముందు జవహర్ రెడ్డి గారు కొన్ని రోజులు ఉన్నారు, ఆయన పేరు చెప్పారు లేదు తెలియదు. మరి జవహర్ రెడ్డి గారి పాత్ర కూడా వస్తుంది. అధికారులు అంటే టీటీడీ ఈఓ మెయిన్, ఆ తర్వాత మిగతా వాళ్ళు వస్తారు. టీటీడీ చైర్మన్ ట్రస్ట్ బోర్డుకి బాస్ ఎలాగో టీటీడీకి మొత్తానికి కూడా executive officer is the main person. So వాళ్ళ మీద తోసేశారనమాట ఇప్పుడు శుభ్రంగా తీసుకెళ్ళి. నా తప్పేమీ లేదు, మొత్తం అంతా వాళ్ళే చేశారు. అలవాటేగా. చివరాఖరికి వచ్చేసి అప్పటిదాకా నేను విచారణకు రాను, నాకు హెల్త్ బాగుండట్లేదు, మీరే వచ్చి విచారించుకోండి, ఇవన్నీ చేసి, మరి ఏది నేను చెయ్యలేదు, నాకు సంబంధం లేదు, విచారణ మొత్తం ఆ విచక్షణాధికారం అంతా వాళ్ళ దగ్గరే ఉంది, వాళ్ళు తీసుకున్న నిర్ణయాలకే మేము ఓకే అన్నాము అని చెప్పినటువంటి సుబ్బారెడ్డి గారు మాట్లాడితే రివ్యూ మీటింగ్లు పెట్టి ఏమేం చేసుకొచ్చారు? ఫలానా పద్మావతి గెస్ట్ హౌసా, ఎంత ఉన్నాయి అద్దెలు? 1500 చేయండి, 3000 చేయండి, 5000 చేయండి, 10,000 చేయండి, 300 ఉందా 1000 రూపాయలు చేయండి, 1500 చేయండి. దాన్ని కూడా నేను చెప్పింది విను.
నేను చెప్పింది వినవాయా నువ్వు? ఎంత ఉంది ఇప్పుడు అది కదా, దీన్ని పెంచండి, ఇంత పెంచండి. ఈ నిర్ణయాలన్నీ ఆ రోజు వీడియో కాన్ఫరెన్స్ కాదు, ఆ మీటింగ్లో తీసుకున్నది ఎవరు? ఆ వీడియోలు వైరల్ అయ్యాయిగా. ఎవరు మరి అప్పుడు నిర్ణయం తీసుకుని మీరు అమలు చెయ్యాలి అని చెప్పింది? 25 మంది కోసం, 25 మంది ట్రస్ట్ బోర్డు సభ్యులు ఎవరైతే ఉన్నారో ట్రస్ట్ బోర్డు సభ్యుల కోసం ప్రత్యేకంగా కొత్త వాహనాలు కూడా కొనండి అని చెప్పి ఆర్డర్ వేసింది ఎవరు? వాళ్ళకి ప్రోటోకాల్ ఇవ్వండి ఖచ్చితంగా అని చెప్పి ఆర్డర్ పాస్ చేసింది ఎవరు? ఆ 25 మందే కాకుండా ఇంకొక 25 మంది ప్రత్యేక ఆహ్వానితులు అన్న దాంతో ఏకంగా 50 మందిని పెట్టుకెళ్ళారు కదా జంబో బోర్డు. 50 ఏమిటి, ఇంకా ఎక్కువే ఉన్నారు, దగ్గర దగ్గరగా 70 మంది దాకా ఉన్నారు ఓవరాల్గా. కేసు కూడా ఇంకా కోర్టులో నలుగుతూ ఉంది అది. అఫ్కోర్స్ ఇంక విచారణకు రాదు, ఎందుకంటే ప్రభుత్వం మారింది, బోర్డు కూడా మారిపోయింది కాబట్టి ఆ పిటిషన్కి చెల్లదని కొట్టేసేయచ్చు. సో పెండింగ్లో ఉండిపోతుంది అంతే, పట్టించుకోరు కాబట్టి. సో ఇవన్నీ చేసినటువంటి వైవి సుబ్బారెడ్డి, ఆ తర్వాత వచ్చినటువంటి కరుణాకర్ రెడ్డి, వీళ్ళు కదా మెయిన్ అసలు సూత్రధారులు పాత్రధారులు అవుతారు. ఏకంగా నిబంధనలే మార్చేశారు కదా డైరీలకు ఉన్నటువంటి వాటికి. అసలు మీరు పాలే సేకరించక్కర్లేదు, పాలు సేకరించింది డైరీ ఎందుకు అవుతుందో తెలియదు. వెన్న సేకరించక్కర్లేదు, మీరు 10 టన్నులు వెన్న అక్కర్లేదు, మీరు 2 టన్నులు వెన్న సేకరిస్తే చాలు. అందులోనూ గత ఏడాది ఆపరేషన్స్ ఉంటే చాలు, 3 ఏళ్ళు అనేటువంటి నిబంధన అవసరం లేదు. వాళ్ళ స్కేల్ ఏంటి అనేది అవసరం లేదు మాకు. దాదాపు లీటర్కి 25 రూపాయల కమిషన్, లీటర్కి 25 రూపాయల కమిషన్ చొప్పున 68 లక్షల కిలోలు ఒక్క డైరీ నుంచే వాళ్ళు బోలేబాబా డైరీ నుంచి తీసుకున్నారంటే, మరి మిగతా డైరీల నుంచి తీసుకున్నటువంటి నెయ్యికి, అదే కల్తీ నెయ్యికి ఇంకెంత తీసుకుని ఉండాలి? ఒక్క సుబ్బారెడ్డికే 25 రూపాయలు కమిషన్ అంటే త్రూ చిన్నప్పన్న ఎవరైతే సుబ్బారెడ్డి గారి పిఏ ఉన్నాడో, అరెస్ట్ అయ్యి ఉన్నాడో, ఆస్తులు ఇవన్నీ కూడా గట్రా బయటపడ్డాయో, అతనికి సంబంధించినటువంటి వ్యవహారాలే ఇవన్నీ కూడా నడిచాయని చెప్తే అతను అడ్డం పెట్టుకుని ఏం చేశారు అనేది ఆరోపణ ప్రధానంగా వినిపిస్తుంది కదా. సో దీని మీదే 25 రూపాయలు అయితే మరి మిగతా అంతా కలిపి ఎన్ని లక్షల కిలోల ఆ కల్తీ నెయ్యిని బోలేబాబా డైరీ కావచ్చు, ఏఆర్ డైరీ కావచ్చు, వైష్ణవి డైరీ కావచ్చు, వీటి నుంచి తీసుకున్నారు. అసలు నందిని డైరీని పూర్తిగా టెండర్ల నుంచి తప్పించడానికి వీళ్ళకి వచ్చింది ఏంటంటే, నందిని డైరీ వాళ్ళు మేము మీకు డబ్బులు ఇవ్వం, మేము స్వామివారికి సేవ చేస్తున్నాం ఇక్కడ, లాభాపేక్ష లేకుండా స్వామివారికి సేవ చేస్తున్నాం మేము, మాకు వచ్చేటువంటి దాంట్లో ప్రసాదం అనేది భక్తులందరికీ అందించేలాగా స్వామి మాకు ఆ వరం ఇచ్చాడు అనుకుంటున్నాం అని వాళ్ళు చెప్తే, మీకు స్వామివారాలు ఇస్తే మాకెందుకయ్యా, ఇవ్వాల్సింది మేము అని వాళ్ళని తప్పించింది ఎవరు? మరి ఇవన్నిటికీ సమాధానాలు ఉండాలి. సో వీటి సమాధానాలు ఏంటి అంటే, ఇప్పుడు నేనున్నటువంటి ఆ 2 టర్మ్ల హయాంలో కూడా నాకేం సంబంధం లేదు, నిర్ణయాలు మొత్తం అన్నీ కూడా అధికారులు మాత్రమే తీసుకున్నారు. అధికారులు మాత్రమే తీసుకున్నారంటే ధర్మారెడ్డి, జవహర్ రెడ్డి లాంటి వాళ్ళే తీసుకున్నారు. సరే, జవహర్ రెడ్డి గారు కొద్ది కాలమే ఉన్నారు, మిగతాదంతా ధర్మారెడ్డి. ఈవెన్ జవహర్ రెడ్డి ఉన్నప్పటికీ కూడా ధర్మారెడ్డిదే మొత్తం అంతా ఏఈఓగా తీసుకొచ్చారు కదా, ఆయనదే మొత్తం అంతా హవా నడిచింది కాబట్టి ఆయనే ప్రధాన నిర్ణయాలు తీసుకున్నారు అనేది ఇక్కడ ఈయన చెప్పినటువంటి అంశం. 12 గంటల విచారణలో ఇవి ప్రాథమికంగా బయటకు వచ్చినటువంటి అంశాలు. ఇంకా పూర్తి స్థాయిలో వాళ్ళు ఆ నివేదిక, సుబ్బారెడ్డిని ఏ ఏ ప్రశ్నలు అడిగారు, ఏ ఏ సమాధానాలు వచ్చాయి, వాటికి ఆధారాలు ఏంటి, ఏ ఏ ఆధారాలు చూపించి దీని మీద మీ సమాధానాలు ఏంటి అని అడిగారు, ఇవన్నీ సిట్ వాళ్ళు బయట పెడతారు.
డెఫినెట్గా, ఎందుకంటే కోర్టు వారి దగ్గరికి వెళ్ళాలి, అక్కడి నుంచి పబ్లిక్లో డెఫినెట్గా వస్తాయి. బట్ ఇన్ జనరల్గా ప్రాథమికంగా ఉన్నటువంటి దర్యాప్తు ప్రకారం వాళ్ళు అడిగినటువంటి ప్రధాన ప్రశ్నలు, దీనికి మీకు ఏంటి సంబంధం అన్నప్పుడు ఆయన చెప్పినటువంటి సమాధానం ఇది. సో ఇంకొక పాయింట్ కూడా ఇక్కడ పరిగణలోకి తీసుకోవాలి. ఏంటంటే, సరే అధికారులు నిర్ణయాలు తీసుకున్నారు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ధర్మారెడ్డి నిర్ణయం తీసుకున్నాడు, లేదంటే జవహర్ రెడ్డి నిర్ణయం తీసుకున్నాడు అనుకుందాం. వాళ్ళు తీసుకున్నది ఫైనల్ కాదు, అంటిల్ అన్లెస్ దాన్ని రివ్యూ చేసి ట్రస్ట్ బోర్డులో పెట్టి రివ్యూ చేసి చైర్మన్ మరియు సభ్యులు వీళ్ళందరూ కూడా కూర్చొని ఓకే ఈవో గారు ఫలానా నిర్ణయం తీసుకున్నారు, ఈ ఫలానా నిర్ణయానికి మనం ఆమోద ముద్ర వెయ్యాలి. ఎవరు వెయ్యాలి? ట్రస్ట్ బోర్డు చైర్మనే వెయ్యాలి. దీనికి సాక్ష్యం కావాలా? సాక్ష్యం కావాలంటే ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ససాక్ష్యంగా ఇదిగో మన ఎదురుకుండానే ఉంది. దీనికి సంబంధించి మన ఎదురుకుండానే ఉంది పుస్తకం సర్వసంభవం అని చెప్పి స్వర్గీయ మాజీ TTD executive officer, IAS officer అయినటువంటి శ్రీమాన్ PVRK Prasad గారు రాసినటువంటి పుస్తకం. వారి స్వ అనుభవాలు, స్వామివారి సేవలో తరించినప్పుడు ఆయనకి ఎదురైనటువంటి అనుభవాలు, ఏం చేశారు అన్నది. ఇందులో పద్మావతి గెస్ట్ హౌస్కి సంబంధించినటువంటి ఒక హిస్టరీ రాశారు. ఎలాగా ఈ ట్రస్ట్ బోర్డు వాళ్ళు పద్మావతి గెస్ట్ హౌస్ అప్పట్లో ఏకంగా ఏంటి టీటీడీ కోట్లాది రూపాయలతో ఒక పెద్ద గెస్ట్ హౌస్ కట్టడానికి ప్లాన్ చేస్తోందిట, ఏమనుకుంటున్నారు అసలు మీరని చెప్పి అసెంబ్లీలో ప్రతిపక్షాలు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం ఏంటంటే, అయ్యా ఇది ప్రభుత్వ సొమ్ముతోటో లేదంటే ఇతరత్ర వీటితోటో కాదు, డోనర్ స్కీమ్ కింద విరాళాలు తీసుకుని నిర్ణయం చేసి ఇది చేస్తున్నామని. అది ఆయనకి ఎందుకు వచ్చిందో, పద్మావతి గెస్ట్ హౌస్ కట్టినప్పుడే వచ్చింది ఆలోచన. వచ్చిన వెంటనే గోయంకా గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడి మీరు ఎంత 40 లక్షలు అవుతుందో 80 లక్షలు అవుతుందో దీనికి, ప్రధానమంత్రి లాంటి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు స్టే చేస్తారు, తర్వాత మీకు కూడా ఇందులో స్టే అనేది ఉంటుంది, విఐపీలు వచ్చినప్పుడు మాత్రం ఏం చేయలేమని చెప్తూనే దీన్ని ఎలాగయ్యా ప్రసాద్ మరి ఏకంగా ఇప్పుడు ప్రభుత్వానికి అసెంబ్లీలో సమావేశంలో వాళ్ళకి చెప్పాలి సమాధానం ఏం చెప్పాలి అంటే, యాజ్ అన్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కింద అక్కడ ట్రస్ట్ బోర్డు వాళ్ళని అక్కడ ఉండేటువంటి మిగతా అధికారులను కూర్చోబెట్టినప్పుడు వాళ్ళతోటి వాళ్ళంతటా వాళ్ళతోటి ఆమోదింపజేయించారు. ఎలాగో తెలుసా, అయ్యా ఇదేం టీటీడీ భక్తులు ఇచ్చినటువంటి సొమ్ముని భూరి విరాళాలు ఇచ్చినటువంటి వాళ్ళని ఇంకొకరిని తీసుకొచ్చేసి ఇష్టం వచ్చినట్టు దీనికి ఇలా ఖర్చు పెట్టట్లేదు, డోనర్ స్కీమ్ కింద వాళ్ళు ఇక వచ్చారు, ప్రభుత్వం లేదంటే ఇలాగ టీటీడీ నిర్ణయం తీసుకుంటే దానికి సమర్థించడానికి లేదంటే స్పాన్సర్ చేయడానికి వచ్చారు, స్పాన్సర్షిప్ స్కీమ్లో నడుస్తుందంటే అప్పుడు దానికి సంతృప్తి పడినటువంటి ట్రస్ట్ బోర్డు వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆమోదముద్ర వేశారు. అంటే ఏంటి, ఇప్పుడు ఈ నెయ్యికి సంబంధించి ధర్మారెడ్డే నిర్ణయం తీసుకున్నాడు అనుకుందాం, లేదు జవహర్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు అనుకుందాం, లేదు ఇంకొకళ్ళు అధికారులు వారు చెప్పారనుకుందాం, ట్రస్ట్ బోర్డులో ఫైనల్ అయ్యి దానికి ఆమోదముద్ర పడితేనే ఆ వర్క్ అనేది నడుస్తుంది అక్కడ, అది ఏదైనప్పటికీ కూడా. సో ఇప్పుడు ధర్మారెడ్డి చేసిన దానికి ఆమోదముద్ర వేశారు అంటే సుబ్బారెడ్డిది కూడా తప్పేగా, తప్పు చేసుకుని ఒప్పుకున్నట్టేగా, తప్పు చేయించాను అని చెప్తున్నట్టే కదా. మరి ఇప్పుడు వచ్చి నాకు సంబంధం లేదు అంటే ఏమనాలి?
సో స్వామివారిని అడ్డం పెట్టుకొని వీళ్ళందరూ చేసినటువంటి దుర్మార్గమైన పనులు ఇవన్నీ కూడా, వీళ్ళని క్షమించాలా, ఉపేక్షించాలా? అందుకే న్యాయస్థానాల్లో త్వరగా దీనికి సంబంధించి కేసులు ఇవన్నీ కూడా క్లియర్ చేసి శిక్ష పడేలా చేస్తే స్వామివారి భక్తులందరికీ కూడా మంచి చేసిన వాళ్ళు అవుతున్నారు ఈ ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు. అంతకుమించి కామెంట్ చేసేదేం లేదు. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.